ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి.
ఈరోజు మా తాత మా ముత్తాత గారైన గొరపల్లి అప్పలనాయుడు గారు దంపత దంపతుల తీర్థ తీర్థ మహోత్సవం జరుపుకుంటున్న గత వంద సంవత్సరాల నుంచి ఈ తీర్థం జరుగుతుంది. మహాశివరాత్రి ముందు మూడు రోజులు కూడా ఇది జరుగుతుంది జరుగుతూ ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా మూడు రోజులు జరిగేది. లాస్ట్ ఇయర్ నుంచి మేము ఒక్కరోజే చేయడం జరుగుతుంది. అలాగే ఉదయం నుంచి ఉదయం నుంచి తప్పుడు గుళ్ళు, దీపదీపాలు, నైవేద్యాలు సమర్పించాం. నైట్ డ్యాన్స్ బై డాన్స్, సాంస్కృతిక కార్యక్రమాలు, బల్లవేషాలు అన్నీ కూడా మా తీర్థం మా కుటుంబ సభ్యులు అందరూ కలిపి ఈ కార్యక్రమం జయప్రదం జరగడం జరుగుతుంది. అందువలన ఈ ఈ మా కొత్త వలస గ్రామమే కాకుండా చుట్టుపక్కల ఇంచుమించు ఒక పదిహేను ఇరవై గ్రామాలు ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి తండోపు తండోపుగా పూర్వం నుంచి గత వంద సంవత్సరాల నుంచి మా ఈ కొత్త వలస గ్రామంలోకి వచ్చి ఇక్కడే అన్ని వంటలు గంటలు అన్ని చేసుకొని ఈ కార్యక్రమం చేసి మూడు రోజులు ఇక్కడ ఉండి ప్రతి కార్యక్రమాన్ని జయప్రదం చేసి వెళ్ళేవారు. లాస్ట్ ఇయర్ నుంచి వన్ ఒక రోజే ఈ కార్యక్రమం చేయడం జరి జరగడం జరుగుతుంది. ఇది మా మీ మా కుటుంబ సభ్యులందరూ కలిపి ఈ ఈ- ఈ ప్రోగ్రామ్స్ అనగా ఈ ఈ తీర్థ మహోత్సవం అనగా జయప్రదం చేయడం జరుగుతుంది.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.